సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట ఔటర్ రింగ్ రోడ్డుపై కారులో మెడికో పీజీ విద్యార్థిని మోతే రచనారెడ్డి పని ఒత్తిడితోనే ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు మీడియా ఎదుట చెప్పారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట ఔటర్ రింగ్ రోడ్డుపై కారులో బాచుపల్లి మమత మెడికో పీజీ విద్యార్థిని రచనారెడ్డి నిన్న ఇంజెక్షన్ తీసుకుని ఆత్మహత్య చేసుకుంది. మృతదేహానికి పటాన్చెరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. మార్చిలో రచనారెడ్డి నిశ్చితార్థం కావాల్సి ఉండగా పని ఒత్తిడితోనే ఆత్మహత్యకు పాల్పడినట్లు అమీన్పూర్ సీఐ నాగరాజు, కుటుంబ సభ్యులు తెలిపారు. రచనారెడ్డి మృతిపై ఎటువంటి అనుమానం లేదని, ఒత్తిడితోనే ఇలా చేసుకుని ఉండవచ్చని చెప్పారు.
అదే బ్రదర్గా ఏం చెప్తారు?
ఇండివిజువల్గా చాలామంది లైక్ అన్నోన్ కండిషన్స్ వల్ల సూసైడ్ చేసుకుంటున్నారు. మేబీ అది కొందరు స్టేటస్ పెట్టడం వల్ల ఏమో అది ఈజీ అయిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్ నేను కూడా డాక్టర్స్ పేజ్లో కానీ ఇంకే బయట ఎక్కడ కానీ చూస్తున్నాను. అది ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు అవుతారు, ఎంత స్ట్రాంగ్ ఉంటారో, ఎంత నవ్వుతూ ఉంటారో అది తెలియకుండా అయిపోతుంది ఆల్ ఆఫ్ సడన్. అంటే మైండ్లో వే ఆఫ్
అంటే చేతికి ఇంజెక్షన్ ఇచ్చే ముందు కూడా ఇక్కడ ఒకటి అది పెట్టుకొని క్యానన్ పెట్టుకొని ఇచ్చుకుంది అంటున్నారు.
తను గ్లూకోజ్ తీసుకుంటది
రెగ్యులర్గా తను ఆ విధంగా చేస్తుంటుందా? ఎందుకు ఆ విధంగా?
అసలు ఇప్పటిదాకా అలాంటి థాటే లేదు, అలాంటి థాటే లేదు అసలు తనకి.
పెయిన్ కిల్లర్స్ కానీ ఇంజెక్షన్స్.
ఇప్పటిదాకా అసలు ఎటువంటి మెడికేషన్ కూడా తను తీసుకోదు.
పెయిన్ కిల్లర్స్ కానీ ఏమైనా రెగ్యులర్గా తీసుకుంటుంటారా? అనస్థీషియా బాటిల్ తన దగ్గర ఉందా అండి?
నాకు తెలియదండి అది.
అంటే ఎక్కడి నుంచి వచ్చింది?
అసలు ఎలా వచ్చింది ఏంటి అని కూడా తెలియదు అసలు అది.
అసలు మీరు సూసైడ్ అని ఒక నిర్ధారణకు వచ్చారా? మీరు సూసైడ్ అని నిర్ధారణకు వచ్చారా?
అది సూసైడ్ అని నిర్ధారణకు వచ్చారా? ఆత్మహత్య అని
ఆత్మహత్య అని నిర్ధారణకు వచ్చారా మీరు?
అది అక్కడ మాకు వైల్స్ కనిపించాయి. వైల్స్ అంటే ఇన్ the sense syringes. అదొకటి, అది లెఫ్ట్ హ్యాండ్కి ఉంది బ్లడ్ స్టెయిన్స్.
ఇంకా తెలియాల్సింది
ఇప్పుడు చూసినప్పుడు కొంచెం డౌట్ఫుల్ ఉంటే కార్ చెక్ చేస్తే పోలీస్ వాళ్ళు అది తీశారు. అక్కడి నుంచి మేము సిపిఆర్ తీసుకుంటూ మమతా మెడికల్ కాలేజ్కి తీసుకెళ్ళాము. అక్కడ
సూసైడ్ అని నిర్ధారణకు వచ్చారు సార్.
మీకేమనిపిస్తుంది
సూసైడ్ అని
ఏం లేదు.
నేను అన్నయ్యని ప్రతిదీ షేర్
ఏం లేదు.
అన్నయ్య
చేసుకుంటుంది నాతో. అంతకుముందు అయిన సిచ్యువేషన్స్ కానీ ఏదైనా నా హెల్ప్ తీసుకుంటా. నాకు ఆ సెకండ్ వరకు కూడా కాల్ చేసింది. నేను మాట్లాడాను. నేను కొంచెం అసలు వెళ్ళావా అని మెసేజ్ పెడితే లేదన్నయ్య ఇంకా లేదు అని చెప్పింది. సరే ఇక్కడ ఉన్నావా అని మెసేజ్ పెట్టేసరికి నాకు ఈ కాల్ వచ్చింది.
ఏమని చెప్పారు? ఈ విధంగా జరిగిందా?
ఈ విధంగా జరిగిందని చెప్పి కాల్ చేశాను.
చివరిగా ఏం మాట్లాడారు ఇంట్లో కానీ మీతో కానీ ఏం మాట్లాడారు చివరిగా లాస్ట్ తను రచన
లాస్ట్ కాల్?
లాస్ట్ కాల్ నేను కొంచెం మోటివేషన్ ఇచ్చాను, డ్యూటీకి వెళ్ళు కొంచెం వర్క్
ఎందుకు మోటివేషన్
తను అప్పటికే
అంటే మోటివేషన్ ఇవ్వాల్సిన
ఇవ్వాల్సి వచ్చింది? ఎందుకు మోటివేషన్
డిప్రెషన్లో ఉండే
అవసరం ఏమొచ్చింది మీకు?
Is feeling sad
ఇవ్వాల్సి వచ్చింది?
డ్యూటీకి వెళ్తుంది.
కదా. సో
ఎందుకు
అంటే దేనివల్ల
ఆ పొసెసివ్నెస్ ఇంక్రీజ్ అయిపోయి ఓవర్ థింకింగ్ అలా చేసుకుంటూ
ఏమని థింక్ చేసేది? ఓవర్ థింకింగ్ అంటే ఏమన్నా?
పొసెసివ్నెస్ అనేది ఒక పర్టిక్యులర్ పర్సన్ పైన ఉంటుంది.
థింగ్స్ పైన కూడా ఉంటుంది.
ఓవర్ థింకింగ్ దేనివల్ల అయింది? దేనివల్ల జరిగింది ఓవర్ థింకింగ్?
స్ట్రెస్ వల్లే అయిందండి.
షాపింగ్, స్ట్రెస్ ఇవన్నీ.
షాపింగ్ అటు ఇటు అందరు లెక్క
దానికోసమే.
ఒక ఓవరాల్ పెట్రోలింగ్ నుంచి మనకు పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఓవరాల్ మీద కిష్టారెడ్డిపేట దగ్గర ఒక లేడీ కార్లో అన్కాన్షియస్ స్టేట్లో ఉంది అనే ఇన్ఫర్మేషన్ మీద పోలీస్ రష్ అయ్యి వెరిఫై చేయడం జరిగింది. అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో కార్లో డ్రైవింగ్ సీట్లో ఒక లేడీ ఉంది. తను లెఫ్ట్ హ్యాండ్కి ఒకటి క్యాండిల్ క్యాండ్లా, ఒకటి బటర్ఫ్లై క్యాండ్లా, సిరంజ్ పెట్టుకొని ఉండడం జరిగింది. చూస్తే ఆమె అన్కాన్షియస్ స్టేట్ ఉంది. ఆమె ఫోన్ ద్వారా వాళ్ళ రిలేటివ్స్కి, పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని పిలిపించిన తర్వాత ఆ అమ్మాయిని మమతా హాస్పిటల్కి షిఫ్ట్ చేశాం. మమతా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ 4:30కి చనిపోయినట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడైతే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ చూసిన వ్యక్తిని కూడా విచారించాం. ఆయన కారులో వెనక్కి వస్తుంటే ఆమె ముందు కారు లెఫ్ట్ సైడ్ వెళ్ళడం చూసి ఎందుకు అలా వెళ్తుందని చెప్పేసి అది ఆగి వెరిఫై చేస్తే ఆమె అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోయింది. ఆ ఇన్ఫర్మేషన్ అతను చూడాడు, అతనితో కూడా విచారించినాము. కారులో ఆమె సెల్ఫ్గా డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చింది. అక్కడ ఎలాంటి అనుమానాస్పదంగా కూడా ఏం కనిపించలేదు. చూస్తే సీన్ ఆఫ్ అఫెన్స్ కానీ డెడ్ బాడీ అవన్నీ చూస్తే it appears to be suicide. వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడడము, బ్రదర్ అందరితో కూడా మాట్లాడినాము. వాళ్ళు కూడా ఎలాంటి అనుమానం వ్యక్తపరచట్లేదు. కాకపోతే ఆ అమ్మాయి ఎందుకు అలా చేసుకుందనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. డెడ్ బాడీని పటాన్చెరు మార్చురీకి షిఫ్ట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం అనంతరం ఆ డెడ్ బాడీ కాంటెంట్స్, మిగతా కాంటెంట్స్ ఏవైతే మనకు సిరంజెస్ దొరికినాయో ఆ సిరంజెస్ ఎఫ్ఎస్ఎల్ పంపించి కెమికల్ ఎగ్జామినేషన్ అనంతరం మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాం. ఈలోపు అమ్మాయి సెల్ ఫోన్ వెరిఫై చేయడము అదంతా కూడా చేస్తాం. ఇప్పటికైతే ఎలాంటి అనుమానము పేరెంట్స్ తరపు నుంచి కానీ ఎవరి తరపు నుంచి కానీ వ్యక్తపరచలేదు. డెడ్ బాడీ మీద కూడా ఎలాంటి అనుమానాస్పదంగా కూడా ఏం కనిపించట్లేదు. ఫర్దర్ పోస్ట్ మార్టం అయినాక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తాం.